ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలం వెళ్లదీస్తున్నాడు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ఈ మేరకు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు వేషాలపల్లి గ్రామంలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గెలుపు కొరకు ప్రచారం నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన 6 గ్యారంటీలను అమలు చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి పదవీ బాధ్యతలు స్వీకరించి ఏదైనా ఆలస్యమైతే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇచ్చిన హామీలను ఇస్తా అన్న సమయానికి అమలు చేయలేకపోతున్నా కొద్ది రోజులకు అమలు చేస్తా అని చెప్పాలి. కానీ దేవుళ్ల మీద ఒట్లు వేస్తూ కేసీఆర్ని తిడుతూ కాలం వెళ్లదీస్తున్నాడు తప్ప అబద్ధాల రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పి మళ్లీ మీ ముందుకు ఓటు అడగడానికి వస్తున్నాడని విమర్శలు చేశారు. ప్రజలు ఒక్కసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటు వృధా కాకుండా మీకోసం సమస్యలపై కొట్లాడే కేసీఆర్కు మరింత బలం చేకూరేలా వరంగల్ పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని కోరారు.
వచ్చిండు లక్ష్మీనరసింహస్వామి ఒట్టు, వరంగల్కి వచ్చిండు కాళికాదేవి ఒట్టు, ఎక్కడికి పోతే అక్కడికి పెట్టాడు ఒట్టు. మొన్న రేగొండకు కూడా వచ్చిండు. నేను అనుకున్నా మా కోటంత లక్ష్మీనరసింహస్వామి మీద పెడతాడు ఒట్టు అనుకున్నా, పెట్టలే. ఎందుకంటే నమ్మినట్టు లేదు. ఎందుకంటే ఒట్ల మీద పెడితే కూడా వాళ్ళు నమ్ముతలేరు. రేవంత్ రెడ్డికి నమ్మకం పోయింది ప్రజలలో. కాబట్టి ఈరోజు ఈ ఒట్లు పెట్టే కార్యక్రమం, తిట్ల పురాణం ఒట్ల కార్యక్రమాలు జరుగుతున్నా తప్ప ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు ఒకటే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈరోజు BRS పార్టీ కార్యకర్తలను, ఇక్కడ ఉండేటువంటి నాయకులను భయపెట్టాలి, ముద్రకియాలి, పార్టీలకి వెళ్ళి తీసుకొచ్చి కండువా కప్పాలి, తర్వాత వాళ్ళను గాలికి వదిలేయాలనేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వేయాలి, ఏ రకంగా మరి తప్పించుకోవాలనే కార్యక్రమాలు జరిగేటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరు ఆ మహిళా సోదరిమణులు ఈరోజు తులం బంగారం కావాలన్నా, 2500 పెన్షన్ రావాలన్నా, వృద్ధులకు వితంతువులకు 2000 పెన్షన్ 4000 కావాలన్నా, రైతు బంధు 15,000 కావాలన్నా, ఈరోజు రైతులకు వడ్లకు 500 బోనస్ రావాలన్నా, 2 లక్షల రుణమాఫీ కావాలన్నా కర్రు కాల్చి వాత పెట్టినట్టు BRS పార్టీని గెలిపియండి. మీ తరపున పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఇప్పించే కార్యక్రమం మేము తీసుకుంటామని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి, నేను 5 సంవత్సరాలు ఈసారి, గతంలో 5 సంవత్సరాలు, అంతకుముందు 2-3 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కొరకు ఆలోచన చేసి మరి పునాదులు వేయడం జరిగింది. ఆ పునాదుల మీదనే కార్యక్రమాలు జరిగినాయి. కానీ మీరందరూ కూడా ఏదో కారణం చేత నన్ను ఓడించినా, ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉండేవాడిని. ఓడిపోతే పారిపోయేవాడిని కాదు, గెలిస్తే పొంగిపోయేవాడిని కాదు. గెలిచినప్పుడు ఇట్లనే ఉన్నా, ఓడిపోయినప్పుడు కూడా ఇట్లనే ఉంటా. ఈరోజు ప్రశ్నించేవాడు ఉంటేనే పని చేసే వాళ్ళకు భయం ఉంటుంది. ప్రశ్నించే గొంతుకకు అండగా ఉండండి మీరు, నేను మీకు అండగా ఉంటా, నాకు మీరే అండగా ఉండమని మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఈరోజు చేసేటువంటి గెలుపు రేపు రాష్ట్ర రాజకీయాలలో, దేశ రాజకీయాలకు మెలుపు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంకొక రాజకీయ పార్టీ కూడా ఓట్లు అడుగుతా ఉన్నది. వాళ్ళు కూడా మాకు ఒకసారి ఏమని చెప్తా ఉన్నారు. మన అందరం కూడా మన రాష్ట్రంలో ఉండే వాళ్ళు ఒకరు రాముడిని నమ్ముతారు, ఒకరు కృష్ణుని నమ్ముతారు, ఒకరు వెంకటేశ్వర స్వామిని మొక్కుతారు, ఒకరు జీసస్ని మొక్కుతారు, ఒకరు అల్లాను మొక్కుతారు. ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ ఈరోజు ఏం చెప్తా ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా ఈరోజు దేశంలో మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేయాలనేటువంటి ప్రయత్నాలు ఒక పక్క జరుగుతూ ఉన్నాయి.